హాయ్ అండి, this is Shanti. Welcome back to my channel SanthiVikram. ఈ వ్లాగ్ వచ్చేసి ఉగాది రోజున వ్లాగ్ అండి. చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను కొన్ని కారణాల వల్ల. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అందరూ ఉగాది మంచిగా జరుపుకున్నారని అనుకుంటున్నా. ఈ వ్లాగ్లోనే ఏప్రిల్ 3న మా పాప బర్త్డే జరిగిందండి. దానికి సంబంధించిన వీడియోస్ కూడా ఇందిట్లోనే యాడ్ చేస్తున్నా. Because ఎందుకంటే ఉగాది కూడా చాలా సింపుల్గానే చేసుకున్నా, వీడియో గట్టా ఏమీ పెద్దగా షూట్ చేయలేదండి. సో అందుకని మా పాప బర్త్డే జరిగిన ఏప్రిల్ 3లో జరిగిన కొన్ని వీడియో క్లిప్పింగ్స్ కూడా ఈ వ్లాగ్లోనే యాడ్ చేస్తున్నాను అనమాట. ఎందుకు ఉగాది సింపుల్గా జరుపుకున్నానంటే నేను, విక్రమ్ గారు, మను మేమిద్దరమే ఉంటాం. మేబీ ఆంధ్రాకి వెళ్ళుంటే మంచిగానే జరుపుకునేదాన్నేమో. సో that మా పాప ఈ మధ్యన యుఎస్ టైమింగ్స్ ఫాలో అవుతుందండి. అంటే నైట్ అంతా నిద్రపోకుండా ఉండి పగలంతా నిద్రపోతుందనమాట. దానివల్ల నాకు నిద్ర ఉండడం లేదు. సో ఎర్లీ మార్నింగ్ అయితే ఉగాది కదా అని ఎర్లీ మార్నింగ్ నిద్ర లేచాను. నాతో విక్రమ్ గారు కూడా లేచారు. ఏ పండగైనా సరే విక్రమ్ గారు నేను కలిసే పూజ చేసుకుంటామండి. మామూలు డేస్లో అయితే నేను పూజ చేసుకుంటా, నాకు కుదరలేని టైంలో విక్రమ్ గారు పూజ చేస్తారనమాట. బట్ పండగలు మాత్రం కంపల్సరీ విక్రమ్ గారు పూజ చేస్తారు. పక్క నుండి నేను చెబుతూ ఉంటాను, లేదా సూత్రాలు గట్టా నేను చదువుతూ ఉంటాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను అష్టోత్తర శతనామావళి చదువుతున్నాను, ఆయనేమో ఫ్లవర్స్ వేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి నేను ఉగాది పచ్చడి చేయలేదండి. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే నాకు ఉగాది పచ్చడి చేయడం రాదు. Because ఎందుకంటే అమ్మ వాళ్ళకి ఉగాది పచ్చడి ఆనమాయి లేదనమాట. అత్తయ్య గారు వాళ్ళకి ఉంది. మేబీ నెక్స్ట్ ఇయర్ నుంచి ఖచ్చితంగా నేర్చుకుని చేస్తాను. సో డే ఎలా స్టార్ట్ చేశానని మీరు నన్ను అడిగితే మాత్రం అందరూ ఉగాది రోజున ఉగాది పచ్చడి తింటూ స్టార్ట్ చేస్తారు. బట్ నేను వెళ్ళి పొద్దున్నే లేచి కాఫీతోనే స్టార్ట్ చేశాను అనమాట. పూజకు ముందే ఏమీ కాఫీ తాగలేదండి. పూజ అంతా అయిన తర్వాత మాత్రమే కాఫీ తాగా. ఇక్కడికి దేవుడికి నైవేద్యాలు కూడా ఏం పెద్దగా చేసుకోలేదండి. పరమాన్నం ఒకటి చేసుకున్న, శనగలు ఒకటి చేసుకున్నాను అంతే. అది మాత్రమే దేవుడు ప్రసాదం కింద పెట్టాను. సో ఉగాది అంటే మీరు అందరూ ఎలా సెలబ్రేషన్స్ చేసుకుంటారో నాకు తెలియదు, కానీ అమ్మమ్మ చిన్నప్పటి నుంచి చెప్పిన విషయం ఏంటనంటే ఉగాది అని అనేది మన తెలుగు సంవత్సరికం అని, ఆ రోజున కొత్త బట్టలు కట్టుకుంటే ఆ సంవత్సరం అంతా కట్టుకుంటారని అనేది. సో అందుకని ఉగాది రోజున కంపల్సరీ మా ఇంట్లో కొత్త బట్టలు ఉండేవన్నమాట. మ్యారేజ్ తర్వాత కూడా నేను అదే ఫాలో అవుతున్నాను. అందుకని మనుకి తీసేసా, విక్రమ్ గారికి తీసుకున్నాను. చక్కగా కొత్త బట్టలు కట్టుకున్నారు వాళ్ళు. పాప లేచిన తర్వాత కొత్త బట్టలు వేసానండి. నేను వచ్చేసి నా దగ్గర ఉన్న శారీస్ ఉన్నాయని చెప్పాను కదా బిఫోర్ వ్లాగ్లో, అందులో ఉన్న ఒక శారీ మా వారు సెలెక్ట్ చేస్తే అదే కట్టుకున్నాను అనమాట.
సో ఉగాది పూజ అయితే మాత్రం సింపుల్గానే చేసుకున్నానని చెప్పొచ్చు, బట్ మనస్ఫూర్తిగా చేసుకున్నా. చాలా రకాల ఫ్లవర్స్ తెచ్చుకున్నాను. చాలా అంటే చాలా కాదండి, ఒక 3 రకాల ఫ్లవర్స్ తెచ్చుకున్నాను. నా దగ్గర ఉన్న దేవుడి పటాలకి చక్కగా అలంకరించుకున్నాను. కొన్ని కొన్ని సారీ అండి, చిన్న చిన్న దీపపు కుందులు ఉన్నాయన్నమాట. ఆ 4 దీపపు కుందుల్లో ఇదిగో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, చక్కగా అందులో ఎల్లో కలర్ ఫ్లవర్స్ పెట్టుకున్నాను అనమాట. నా దగ్గర ఉన్న దీపాలతో 2 సెట్ల దీపాలతో కూడా పూజ చేసుకుని దేవుడి గదంతా నిండుగా పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి సాంబ్రాణి వేస్తున్నాను అనమాట. సో పండగ అంటే కంపల్సరీ అందరూ సాంబ్రాణి వేస్తారు కదా, నాకైతే స్పెషల్గా సాంబ్రాణి అంటే చాలా ఇష్టం అండి. ఇంకా ఆంధ్రాలో అయితే సాంబ్రాణి పౌడర్ తీసుకొచ్చి పొడిని చేసుకుని నిప్పుల మీద వేసేవాళ్ళం. బట్ ఇక్కడైతే కుదరదు కదా, అందుకే మామూలు సాంబ్రాణి కడ్డీలు దొరుకుతాయి కదా, అవే వేసి ఇంటికి ధూపం మొత్తం ఇస్తున్నాను అనమాట. ఇంక ఈరోజు అయితే ఏం టిఫిన్ చేయలేదండి, చేసిన పరమాన్నాన్ని విక్రమ్ గారికి టిఫిన్ కింద పెట్టేస్తున్నాను. పండగ పండగకి బయట కలర్స్ పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం, మంచిగా ముగ్గేసుకుని కలర్స్ పెట్టుకోవడం అంటే. బట్ ఈసారి అయితే అస్సలే కుదరలేదండి. నా దగ్గర ఉన్న కలర్స్ చాక్ పీస్తోనే బయట ముగ్గేసేసుకున్నా. తులసమ్మ దగ్గర కూడా చక్కగా పూజ చేసేసుకున్నాను అనమాట. గుమ్మాలకు కూడా పసుపు కుంకుమ బొట్లు కూడా పెట్టేసుకున్నాను పొద్దున్నే. ఎప్పుడు బంతిపూల దండ తీసుకొస్తాం, బట్ ఉగాది అంటే పచ్చదనం కదా, అందుకనేసి ఇక్కడ వచ్చి మామిడి మండలతో మాత్రమే ఈసారి గుమ్మాలు కట్టామన్నమాట. మెయిన్ డోర్కి, బ్యాక్ సైడ్ డోర్కి, దేవుడి గదికి అనమాట. నా మెయిన్ డోర్ ఎన్నిసార్లు డెకరేషన్ చేసుకున్నా సరే ఎందుకో ఆ తోరణాల మధ్యలో నుంచి చూడడం అంటే చాలా ఇష్టం. ఒకటికి 2 సార్లు చూస్తూనే ఉంటాను. నా వీడియోస్ కనుక చూస్తే ఆ తోరణాల మధ్యలో నుంచే వీడియోని షూట్ చేస్తానన్నమాట. ఈరోజు కూడా అలాగే చూస్తున్నా. తోరణాలు కట్టగానే ఎందుకో ఇంటికి చాలా నిండు వచ్చేస్తుంది. సో నేనైతే మీకు చూపించాను కదా, నా దగ్గర 3 శారీస్ ఉన్నాయి. అందులో ఏదో ఒకటి శారీని ఆ ఉగాది రోజును కట్టుకుంటాను, కానీ కొత్తది మాత్రం తీసుకోనని అన్నాను కదా, కొత్త శారీసే ఉన్నాయి అన్నాను కదా. మా వారు ఈ శారీ సెలెక్ట్ చేశారనమాట. సో ఇది కట్టుకున్నాను. ఇది మంచి పర్పుల్ కలర్ శారీ అండి. దీని మీద బ్లౌజ్ అయితే ఇంకా కుట్టించుకోలేదు, నా దగ్గర ఉన్న బ్లౌజ్తోనే ప్యారప్ చేశాను. యాక్చువల్లీ ఈ బ్లౌజ్ దీనికి వేరే శారీకి అన్నట్టు తీసుకున్నాను, అందుకే దీన్ని వేసుకున్నాను అనమాట. వేసుకున్న తర్వాత బాగా సూట్ అయింది అనిపించింది. ఈ శారీ కలర్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఫస్ట్ అయితే ఈ శారీ నాకు సూట్ అవ్వదేమో అనుకున్నాను, బట్ వేసుకున్న తర్వాత అయితే నాకు బాగా నచ్చింది. మా వారు కూడా మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చారనే చెప్పాలి. సో చాలా వరకు అయితే శారీని ఉంచుకున్నాను. శారీ కట్టుకుంటే మాత్రం కొంతమంది పూజ అయిన వెంటనే తీసేస్తారండి, అలవాటు లేక. నాకు అలవాటు లేదు కానీ ఉంచుకోవడానికి ట్రై చేస్తానన్నమాట. ఆ రోజు కూడా హాఫ్ డే పైనే ఉంచుకున్నాను. ఇంకా తీసేద్దాం అనే టైంకి ఒకసారి శారీ లుక్ ఎలా ఉందో మీ అందరికీ చూపెడదామని ఇక్కడ వన్ స్టెప్ వేసుకుని చూపిస్తున్నాను. నాకు మామూలుగా స్టెప్స్ పెట్టుకున్న దానికన్నా ఇలా వన్ స్టెప్ అయితేనే నాకు బాగా సూట్ అవుద్దేమో అనిపిస్తుంది.
ఫైనల్గా శారీ అయితే ఇదేనండి. చాలా సింపుల్గానే రెడీ అయ్యాను. పోనీ వేసుకుని గబగబా పూజ చేసుకున్నాను, ఎందుకంటే మను లేసిన తర్వాత కుదరదని. ఉగాది అయిపోయింది, 1 వీక్ గురించి అని ఆంధ్రాకి వెళ్ళిపోయాం. సో ఇది వచ్చేసి అయితే మా అత్తగారు వాళ్ళ ఇంటి పక్కన ఉన్న రాముడి వారి గుడి అండి. ఏప్రిల్ 3 మా పాప బర్త్డే కాకుండా ఈ రాముడి వారిని మా అత్తగారు మామగారు చేతుల మీదుగా ఈ రాముడి వారిని ప్రతిష్ఠించారనమాట. అందుకని ఈరోజు కొంచెం స్పెషలే, బట్ బర్త్డే జరుపుకోవడానికి కొన్ని పర్సనల్ విషయాలు ఉన్నాయండి, అందుకని జరుపుకోవడం లేదు. పొద్దున్నే లేచాను అనమాట. లేచిన తర్వాత 5:30కి అలా లేచాను, గుడికి వెళ్ళిపోయాను. మావయ్య గారు ఇలా పూలదండలు తీసుకొచ్చారనమాట. సో గుడిలో ఉన్న దేవతా విగ్రహాలన్నిటికీ పూలదండలు వేసి అక్కడే దీపారాధన చేసుకున్నాను. అప్పుడు మను లేవలేదండి. మనుని ఇంటి దగ్గర పెట్టేసి పక్కనే కదా గుడి, నేనే వెళ్ళి వచ్చేసాను అనమాట. అత్తయ్య గారు మావయ్య గారు చిన్న పని ఉంది అందుకని అక్కడికి వెళ్ళారు. విక్రమ్ గారు కూడా వెళ్ళారనమాట. ఇంకా ఈవినింగ్ ఆ పని చూసుకుని వచ్చిన తర్వాత నేను కూడా వెళ్ళి వచ్చానండి. అందుకే ఈవినింగ్ ఆ పని చూసుకుని వచ్చిన తర్వాత సింపుల్గా కేక్ కట్ చేద్దామని ప్లాన్ చేసుకున్నాము. అమ్మ వాళ్ళు ఎవరూ లేరు, మా సిస్టర్స్ కూడా లేరు, విక్రమ్ గారు వాళ్ళ సిస్టర్ కూడా దగ్గరలో లేరనమాట. జస్ట్ ఒక చిన్న కేక్ మాత్రమే కట్ చేసుకునే టైంకి అక్కడ రాముడు వారిని ప్రతిష్ఠించారు కదా, ఆ రోజున భజన జరుగుతుందనమాట. సో ఆ భజనలో ఒక అంకుల్ గారు వచ్చి ఇలా గుడిలో భజన జరుగుతుంది కదా, పాపని అక్కడికి తీసుకురండి, అక్కడ కేక్ కట్ చేస్తామని అన్నారు. సో అందుకనే ఆ గుడి దగ్గరికి తీసుకువెళ్ళి కేక్ కట్ చేస్తున్నాం. ఈ కేక్ వచ్చేసి ఎగ్లెస్ అండి, అందుకని గుడిలోనే కట్ చేస్తున్నాం. ఆ రోజు గురువారం వచ్చింది కాబట్టి ఎవరు ఎగ్ తినరు, అందుకని ఎగ్లెస్ మాత్రం తీసుకున్నాం అనమాట. మంచిగా గుళ్ళో కేక్ కట్ చేసామండి. అక్కడ భజన చేయడానికి వచ్చిన వాళ్ళు, గుడికి వచ్చిన వాళ్ళు అందరూ బ్లెస్సింగ్స్ మా పాపకు అందినాయి అని చెప్పుకోవాలి. ఇలా అందరి ముందు కేక్ కట్ చేస్తామని అనుకోలేదండి. దగ్గరగా ఉన్న అత్తయ్య వాళ్ళందరినీ పిలిచి, అంటే అత్తయ్య వాళ్ళ తోటికోళ్ళు గట్టా పక్కనే ఉంటారు, వాళ్ళని పిలిచి చిన్నగా కేక్ కట్ చేసుకుందాం అనుకున్నాం. బట్ ఆ రోజైతే అందరి బ్లెస్సింగ్స్ మా పాపకి వచ్చినాయి అని చెప్పుకోవాలి. చాలా మంచిగానే జరిగిందండి, బర్త్డే జరుపుకోలేకపోయినా సరే. సో భజన పాడేవాళ్ళు ఈ మైక్తో భజన పాడుతున్నారు కదా, అది మా పాప అబ్జర్వ్ చేసినట్టుంది. వన్స్ వాళ్ళు వెళ్ళగానే ఈ మైక్ దగ్గరికి వచ్చేసి ఇలా తను ఏదో పాడడానికి ట్రై చేస్తుంది అనమాట. చాలా మంచిగా అనిపించి నేను అక్కడ చాలా ఫొటోస్ తీసుకున్నాను. సో మను గురించి అని తీసుకున్న బర్త్డే డ్రెస్ ఇదేనండి. చాలా సింపుల్గానే తీసుకుంటున్నా, తనకు కంఫర్ట్ ఉండాలని అన్నాను కదా. సో తనైతే మంచిగానే ఆ డ్రెస్సుతో చాలాసేపు ఉన్నది. ఇంకా అక్కడే టిఫిన్ పెట్టారనమాట. భజన ఉంది కదా, అక్కడే టిఫిన్ పెట్టారు. ఆ టిఫిన్ చేసేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. సో ఉగాది మా పాప బర్త్డే చాలా సింపుల్గానే జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.